అందరికీ నమస్తే అండి. సారీ లేట్ అయింది కొంచెం, అంటే అక్కడ హైదరాబాద్లో వేరే ఫైనల్ మిక్సింగ్ వర్క్స్ జరుగుతున్నాయి.
వైజాగ్ మీడియా ఫ్రెండ్స్ అందరికీ చాలా thank you so much. పాపం మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, రియల్లీ సారీ. మాకు లైట్ కొంచెం లేట్ అయింది మ్యాచ్ దగ్గర, అందుకని ఇప్పుడు రావడం కూడా కొంచెం లేట్ అయింది. బట్ మీరు ఇంత పేషెంట్గా వెయిట్ చేసినందుకు చాలా చాలా thanks. And also మీకు ఇంకో విషయానికి thanks ఎందుకు చెప్పాలి అంటే, మేము ఇక్కడ ఏ సినిమాలు చేసినా అందులో ఎంత క్రేజీనెస్, ఎంత కామెడీ, ఎంత ఎమోషన్ డ్రామాలు అవన్నీ చేసినా ఆ ఫ్రంట్ లైన్లో ఉండి పబ్లిక్ వరకు తీసుకెళ్ళేది మీరే కాబట్టి అందుకు కూడా మళ్ళీ thank you so much. So cinema విషయానికి వస్తే మా సినిమా పేరు పారిజాత పర్వం. ఇది ఒక క్రైమ్ కామెడీ, కిడ్నాప్ కామెడీ అనమాట. అంటే మనం only out and out kidnap సినిమాలు చూసి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, సో మళ్ళీ ఆ జానర్లో ఈ సినిమాని తీసుకుని వచ్చాం. అండ్ ఏప్రిల్ 19th release అవుతుంది. సో దాని ప్రమోషనల్ టూర్ భాగంగా తిరుపతి నుంచి మొదలుపెట్టి మొత్తం మన స్టేట్ అంతా కవర్ చేసుకుని ఫైనల్గా వైజాగ్లో ఎండ్ చేద్దామని ఇవాళ ఇక్కడికి వచ్చాం. ఇవాళ కూడా కొన్ని కాలేజ్ టూర్స్ అవి ఉన్నాయి. సో మీరు మమ్మల్ని, మా సినిమాల్ని, మన వైజాగ్ వాళ్ళకి ఏంటంటే సినిమాలు అంటే స్పెషల్ ఇంట్రెస్ట్, టాక్ ఏదైనా సరే ఇక్కడి నుంచే బయటకు వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని మా సినిమాని మీరు కూడా చక్కగా పబ్లిక్ వరకు తీసుకెళ్ళి బాగా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
Vizag media. Mainly పారిజాత పర్వం ఈ టైటిల్ చెప్పగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ తర్వాత when Santosh sir, the director, narrated the story, ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And I just like after long time I signed the Telugu film, and mainly నా క్యారెక్టర్ మీకు ఒక will come out as a surprise for you once the film releases. And I sign this character because చాలా పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉంది, చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చాలా లుక్స్ ఉంటాయి ఈ రోల్కి. So I'd like to thank Santosh sir, ఇంత ఇంపార్టెంట్ రోల్లో నన్ను చూస్ చేసుకున్నారు.
మా డైరెక్టర్ గారు
He's a director, and I think ఇది ఒక out and out comedy film. If you have seen, like in Hindi, if I have to compare it to something like ఒక Hera Pheri film is like a cult Hindi film, which is a full comedy film. It's somewhat on those lines. So please, Vizag media has been very loving to me always. So please నాకు సపోర్ట్ చేయండి, and that's it. Thank you. <laughs>
అంటే కథ కూడా చెప్పేస్తారు,
ఓకే, ముందుగా మీడియా వారందరికీ thank you so much. చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల లేట్ అయినట్టుంది.
కొంచెం గట్టిగా బ్రైట్.
ఓకే, ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much. Sorry for the delay, కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల లేట్ అయింది, but thank you for waiting. నాకు Vizag is a very special place. నాకు మొన్నే వేరే షూట్కి వచ్చాను, అంతకుముందు shot for couple of films. నాకు చాలా ఇష్టం వైజాగ్ అంటే. మా డైరెక్టర్ గారిది వైజాగే, హర్షాది వైజాగే. సో ఈ సినిమాకి వైజాగ్తో చాలా కనెక్షన్ ఉంది. బట్ అగైన్ వైజాగ్ వాళ్ళు అంటేనే lot of friends from here they are. నేను హర్షాకి అదే చెప్తుండే, వాళ్ళకి they have an eye for art. వాళ్ళంతా lot of
అది మా Vizag గాలిలోనే ఉంది, అన్నిట్లో ఉంది.
Very talented people came. గాల్లో నీరులో కూడా ఉంది. So I'm so happy to be here ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ చేస్తున్నందుకు. పారిజాత పర్వం, it's kidnap crime comedy అండి, full length entertainer. Santosh is the director of the film, Santosh Kambhampati. So అన్ని సినిమా లాగే మా సినిమా బాగుంటుంది అది ఇది అని చెప్పడం కంటే tell you few reasons why to watch this film. ఒకటి, సునీల్ గారు ఉన్నారండి. చాలా రోజుల తర్వాత సునీల్ గారు is coming up the very versatile role, ఒక don role, full length 100% comic రోల్లో వస్తున్నారు. సునీల్ అన్న is one good reason to watch. మనం ఇదివరకు సునీల్ గారిని ఏదైతే కామెడీలో చూసి ఎంజాయ్ చేసామో, that kind of full fledged comedy ఇవ్వబోతున్నారు. The other reason is Harsha. మొన్నే రీసెంట్గా సుందరం మాస్టర్లో we have seen his performance, అంతకుముందు సినిమాలో చేసాము. But Harsha is another good reason to watch this film. First నుంచి లాస్ట్ వరకు మా ఇద్దరు కాంబినేషన్ అసలు హిలేరియస్ ఉంటుంది, ఫుల్ ఆన్ నవ్విస్తాము. ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్ అయితే అసలు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు అయిపోయిందో అన్నట్టు ఉంటుంది. The another good reason is Shraddha Das. తెలుగులో చాలా గ్యాప్ తర్వాత వస్తున్నారు. సో తనది కూడా చాలా మంచి role, she's done a fantastic job. నేను I got to watch the bits and pieces of the film. So నాకు తన రోల్ చాలా బాగా నచ్చింది. She's got different emotions, comedy చేస్తుంది, కొంచెం సీరియస్, కొంచెం ఎమోషనల్. సో తర్వాత నేను, సో నాకు కూడా ఇది ఒక మంచి సినిమా, అంటే full fledged 100% comedy role ఇది నాకు, with lots of variations. So teaser కానీ సాంగ్ కానీ మంచి అప్రిసియేషన్ వచ్చింది. త్వరలో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తున్నాము. అండ్ ప్రమోషనల్ టూర్లో భాగంగా తిరుపతి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు వైజాగ్లో ఉన్నాము. It's been ఇది ఫోర్త్ డే మాకు. ఎక్కడ పోయినా there has been amazing response. So media వారందరూ ఈ సినిమా గురించి please spread a word. April 19, I know it's still time ఉంది, బట్ మీరు ఒక మాట స్ప్రెడ్ చేయండి మా సినిమా గురించి, పారిజాత పర్వం గురించి. రీసెంట్గా కీడాకోలా, మ్యాడ్ ఇలాంటి సినిమాలు ఎలా అయితే సక్సెస్ అయ్యాయో ఈ సినిమా కూడా అంతే ఎంటర్టైనింగ్గా అంతే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, provided we do good promotions. And ఆ ప్రమోషన్స్ చేయాలంటే మీడియా సపోర్ట్ చాలా అవసరం మాకు. So please put up a word about this film, especially Vizag media. ఇద్దరు వైజాగ్లో ఉన్నారు, సో <laughs> మీ బాధ్యత కూడా ఉంది. So Parijatha Parvam is coming on 19th April, theatres world wide release అవుతుంది. వనమాలి క్రియేషన్స్ బ్యానర్ పైన మహిదర్ అండ్ దేవేష్ గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. This is their second film.
ఎక్కడా కూడా they haven't cinema మీరు టీజర్ కానీ సాంగ్స్ కానీ చూస్తే ప్రొడక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేశారు. ఇప్పుడు ప్రమోషన్స్ కూడా they been doing really really well. So ఇలాంటి కైండ్ ఆఫ్ జాన్రా ఫిలిమ్స్ మనం అంటే చెప్పుకోవాలంటే it's been ages అండి. అంటే అప్పట్లో మనీ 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 అలాంటి కిడ్నాప్ డ్రామాస్ చూసాము. తర్వాత రీసెంట్ టైంలో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ కిడ్నాప్ మీద సినిమా అంటే నా నాలెడ్జ్లో అయితే లేదు. So Parijatham will come under that bracket. మంచి థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీరు వచ్చి చూస్తే you can laugh throughout. So ఖచ్చితంగా ఏప్రిల్ 19th థియేటర్స్లో చూడండి. And please support us, please encourage us.
Today is late.